హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఇంద్రజాలికుడి తెలివి. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. సప్తగఢ్ రాజు కొడుకైన స్వర్ణకుమారుడు రాజోద్యానంలో తిరుగుతూ ఉండగా అతన్ని తుమ్మెద కుట్టింది. రాజుకు రాణికి చాలా కాలం పిల్లలు లేక వార్ధక్యంలో పుట్టిన స్వర్ణకుమారుణ్ణి వాళ్ళు ప్రాణంగా చూసుకునేవారు. వాడికిప్పుడు 8 ఏళ్లు. వాడు క్షణంసేపు కళ్ళ ఎదుట లేకపోతే వాళ్ళు తపించిపోతారు. స్వర్ణకుమారుడు తన తల్లిదండ్రులతో కలిసి ఉద్యానవనంలో నడుస్తూ ఉండగా నల్లని తుమ్మెద వాణ్ణి కుట్టింది. వాడు బాధకు ఏడవసాగాడు. నౌకర్లు వెంటనే వాణ్ణి రాజభవనంలోకి తీసుకుని పోయి ఆస్థాన వైద్యుడి చేత చికిత్స చేయించారు. మందులు పనిచేసి కుర్రవాడు కొంతసేపటికి ఉపశమనం పొందాడు. ఆ రాత్రి రాణికి ఒక వింత కల వచ్చింది. కలలో ఆమెకు ఒక దేవత కనిపించి, రాణి, నీ కొడుకును గురించి జాగ్రత్త పడు. వాణ్ణి కుట్టినది మామూలు తుమ్మెద కాదు, శాపం పొందిన రాక్షసి. దాని కాటు ఎటువంటిదంటే అది కుట్టినవాడు క్రమంగా క్షీణించి రోజుకు ఒక తులం చొప్పున బరువు తగ్గుతూ చివరికి అస్థిపంజరంలా అయిపోతాడు. కావాలంటే నీ కొడుకు బరువు మంచి త్రాసుతో రోజూ పరీక్షించు, నిజం నీకే తెలుస్తున్నది అన్నది. దీనికి విరుగుడు ఏమిటి అని రాణి అడిగింది. కానీ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండానే దేవత అంతర్ధానమైంది. రాణి అదిరిపడి లేచి రాజును లేపి తన కల గురించి చెప్పింది. అదంతా నిజమనుకోకు, కలలు కలలే అన్నాడు రాజు. రాణికి మనశ్శాంతి లేకపోయింది. మర్నాడు ఉదయము ఆమె తన కుమారుణ్ణి తూయించింది. మరి 2 రోజుల అనంతరం తిరిగి తూస్తే కుర్రవాడి బరువు 3 తులాలు తరిగినట్లు స్పష్టమైంది. అది మొదలు స్వర్ణకుమారుడు రోజుకొక తులం చొప్పున కృశించిపోతూ వచ్చాడు. కల నిజమైంది. పౌరులకు, రాజోద్యోగులకు, రాజు కుటుంబానికి తీరని విచారం పట్టుకున్నది. స్వర్ణకుమారుడికి ఎన్నో చికిత్సలు చేశారు, ఎన్నో వ్రతాలు శాంతులు చేశారు, పూజలు ప్రార్థనలు జరిపించారు. కానీ రాజకుమారుడి స్థితిలో ఎటువంటి మార్పు లేదు. అతను కృశించటం మానలేదు. ఆ దేశానికి చెందిన కీకారణ్య మధ్యంలో చండపాణి అనే తాంత్రికుడు నివసించేవాడు. అతను భూత పిశాచాలని వదిలించటంలో ఘటికుడు. ఒకనాడు రాజుగారి మనుషులు ఆయన వద్దకు వెళ్ళి ఒక్కసారి రాజభవనానికి రమ్మని, రాజకుమారుడి వ్యాధి నయం చేయమని కోరారు. ఆయనను రాజభవనానికి రప్పించడానికి అవసరమైన ఏర్పాట్లు జరిగాయి. శనివారం అర్ధరాత్రి తాను వస్తానని, 1000 మందికి షడ్రసోపేతమైన భోజనం తయారుగా ఉంచమని, నగరంలో ప్రజలు తమ పక్కలు వదిలి వీధుల్లోకి రాకూడదని, వీధులలో దీపాలు వెలగరాదని ఆయన ముందుగా రాజును హెచ్చరించాడు.
అనుకున్న సమయానికి చండపాణి ఒక పల్లకీలో వచ్చాడు. ఆ పల్లకీని 6 అస్థిపంజరాలు రాజభవనానికి మోసుకొని వచ్చాయి. పల్లకీ వెనక వందల కొద్దీ అస్థిపంజరాలు నడిచి వచ్చాయి. రాజభవనం ఆవరణలో 1000 అస్థిపంజరాలు విందు కుడిచి తెల్లవారిందాకా ఆనందంతో నృత్యాలు చేసి ఖాళీ పల్లకీతో సహా వెళ్ళిపోయాయి. తర్వాత చండపాణి రాజభవనంలోకి ప్రవేశించి, రాజు ఎక్కడా? నేను వచ్చాను, బయటికి వచ్చి స్వాగతం చెప్పమను అన్నాడు. రాజు తన పరివారంతో ముందుకు వచ్చి, నేను తమ కోసమే వేచి ఉన్నాను మహాత్మా, దయచేయండి అన్నాడు. నీ కొడుకు ఏడి? నేను వాణ్ణి ముందు చూడాలి అన్నాడు చండపాణి. ఆయనను రాజకుమారుడి గదికి తీసుకుని వెళ్లారు. చండపాణి పిల్లవాణ్ణి చూస్తూ, అవును, నేను ముందే అనుకున్నాను, ఆ పిశాచి ముండా పాపం ఈ కుర్రవాడి మీద ఆవహించింది, దాన్ని వదిలిపెట్టను, మారణహోమం చేస్తాను అని రాజుకేసి తిరిగి, ఇంత పనిచేసిన ఆ పిశాచి కథ మీరంతా వినాలి, చెబుతాను వినండి అంటూ ఇలా చెప్పాడు. సిద్ధవనంలో పూర్వము ఒక రాక్షసి ఉండేది. దానికి హీతి అని ఒక కూతురు ఉండేది. అది చాలా పాపిష్టిది. ఆ సమయంలో నేను ఆ అరణ్యంలో సమాధిలో ఉండగా హీతి వచ్చి నా సమాధిని భంగం చేయాలని చూసింది. నేను పదే పదే హెచ్చరించినా కూడా లక్ష్యపెట్టక అది నా నిష్ఠకు భంగం కలిగిస్తూ వచ్చింది. నేను దాన్ని శపించి మనిషి తలగల గేదెగా మార్చాను. అప్పటికీ అది నా జోలికి రావటం మానలేదు. మరింత కోపం వచ్చి నేను దాన్ని నల్ల తుమ్మెదగా మార్చి ఈ దేశానికి పారదోలాను. దాని దుర్బుద్ధి ఇంకా పోలేదు. ఈ రాజకుమారుణ్ణి కుట్టింది. అయితే అది చాలా కాలం శిక్ష అనుభవించింది. ఎవరికి ఎలాంటి అపకారము చేయవద్దని హెచ్చరించి దానికి విముక్తి కలిగించాలి. నేను దాన్ని పిలిచి రాజకుమారుడి జబ్బుకి ఏదైనా మందు ఉన్నదేమో తెలుసుకుంటాను. ఇలా అని చండపాణి అగ్నిహోత్రం చేసి అందులో సువాసన ద్రవ్యాలు వేశాడు. పొగ పై పైకి లేచింది. చండపాణి ఏదో మంత్రం చదివేసరికి ఆ పొగ కూడుకుని ఒక స్తంభం ఆకారం పొందింది. ఒక నల్లని తుమ్మెద లోపలికి ఎగురుతూ వచ్చింది. చండపాణి దానితో, పాపిష్టిదానా, నువ్వు ఇంకా నీ దుర్బుద్ధి మానావు కాదు, అన్యాయంగా ఈ రాజకుమారుని కుట్టావు అన్నది. తుమ్మెద మనిషి వాక్కుతో, క్షమించండి మహాత్మా, మిమ్మల్ని ఇక్కడికి రప్పించటానికే నేను రాజకుమారుణ్ణి కుట్టాను. తమరు రానే వచ్చారు గనక నేనే రాజకుమారుడికి చికిత్స చెబుతాను. అగ్నిగుల్మము రసము రోజుకొక లోటాడు చొప్పున వారం రోజులు ఇచ్చినట్లయితే రాజకుమారుడికి స్వస్థత కలుగుతుంది. స్వామి, రాజకుమారుడి వ్యాధి నివారణ అయినాక నా యథారూపం నాకు దయచేయించండి అన్నది. అలాగే చేస్తాను. రాజకుమారుడికి ఆరోగ్యం కలిగినాక నీకు శాప విమోచన కలుగుతుంది అన్నాడు చండపాణి. తుమ్మెద ఆయన పాదాల మీద వాలి జుంకారం చేస్తూ గదిలో నుంచి బయటికి ఎగిరిపోయింది.
చండపాణి ఆస్థాన వైద్యుణ్ణి పిలిపించి, నీకు అగ్నిగుల్మం తెలుసును కదా అన్నాడు. తెలుసును స్వామి, మా మూలికా క్షేత్రంలో అది పుష్కలంగా పెరుగుతున్నది అన్నాడు వైద్యుడు. సరే, అయితే తుమ్మెద చెప్పిన విధంగా కుర్రవాడికి చికిత్స జరిపించండి. వాడికి త్వరలోనే స్వస్థత కలగాలని ఆశీర్వదిస్తున్నాను. ఇక నన్ను బాధించకండి అంటూ చండపాణి అందరూ చూస్తుండగానే అంతర్ధానమయ్యాడు. అగ్నిగుల్మం తెచ్చి రసం పిండి గాజు లోటాలో పోసి రాజకుమారుడి చేత తాగించడానికి వైద్యుడు రాజకుమారుడు ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఆయన లోటాని రాజకుమారుడు ముందు పెట్టి, బాబు, ఇది తాగండి, మీ జబ్బు నయమైతుంది అన్నాడు. లోటాలోని రసము నల్లసిరాలాగా ఉన్నది. రాజకుమారుడు దానికేసి చూసి ముఖం అసహ్యంగా పెట్టి, చీచి, అవతలికి తీసుకుని పొండి, ఆ నల్ల కషాయం నేను తాగను, నా దగ్గరికి తేకండి అన్నాడు. రాజకుమారుడికి అసలు నలుపు అంటేనే తగని అసహ్యం. రాజు రాణి ఎంత బుజ్జగించి చెప్పినా కుర్రవాడు విన్నాడు కాదు. వాడి చేత ఆ నల్లని రసం ఎలా తాగించాలో ఎవరికీ తెలియలేదు. దానిలో మరేదన్నా చేర్చి రంగు మార్చితే ఔషధ గుణం మారిపోవచ్చు. 2 రోజులు గడిచాయి. రాజకుమారుడి బరువు మరి 2 తులాలు తరిగిపోయింది. సభలో 2 రోజులు ఈ సమస్య గురించే చర్చలు జరిగాయి. మూడవ రోజున చర్చలో ఆస్థాన ఇంద్రజాలికుడు సోమనాథుడు రాజుగారిని, నాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి అన్నాడు. నీ ఇంద్రజాలం పనిచేస్తుందా అని రాజు సోమనాథుడిని అడిగాడు. ప్రయత్నించి చూస్తే నష్టమేమిటి మహారాజా అన్నాడు సోమనాథుడు. సరే, ప్రయత్నించి చూడు, నీ ప్రయత్నం ఫలిస్తే మంచి బహుమానమిస్తాను అన్నాడు రాజు. ఇప్పుడే ప్రయత్నం ఆరంభిస్తాను మహారాజా అన్నాడు సోమనాథుడు. స్వర్ణకుమారుడికి సోమనాథుడంటే చాలా ఇష్టం. ఎందుకంటే అతను అద్భుతమైన ఇంద్రజాల విద్యలు చూపుతాడు. కానీ సోమనాథుడు గాజులోటాలో నల్లని రసం పోసుకుని తన గదిలోకి రావడం చూసి స్వర్ణకుమారుడు, నువ్వు కూడా దిక్కుమాలిన కషాయం తెచ్చావా సోమనాథు? దాన్ని అవతల పారబోయి నీకు పుణ్యం ఉంటుంది. అంతకన్నా ఏదైనా ఇంద్రజాలం చెయ్యి, ఆనందిస్తాను అన్నాడు. నువ్వు పొరబడ్డావు బాబు, అందరిలాగా నేను నిన్ను విసిగిస్తానా? నేను వచ్చింది ఇంద్రజాలం చేయటానికే అన్నాడు సోమనాథుడు. అబద్ధం, మీరంతా కుట్ర పన్ని నా చేత ఆ దిక్కుమాలిన సిరా తాగించాలని చూస్తున్నారు అంటూ రాజకుమారుడు ఏడవనారంభించాడు. నువ్వు పొరబడ్డావు నాయనా, నువ్వు సిరా అనేది సిరా కానే కాదు. ఆ సంగతి నీకు చూపిస్తాను, ఈ లోటా కేసు చూడు అంటూ సోమనాథుడు లోటాను ఎత్తుగా పట్టుకుని జేబులో నుంచి ఒక నల్లని చేతి రుమాలు తీసి లోటా మీద కప్పి ఏదో మంత్రం చదువుతూ లోటాని అన్ని వైపులా తుడిచాడు. ఇలా కొంతసేపు చేసి అతను చేతి రుమాలు తీసేశాడు. రాజకుమారుడు కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూశాడు. లోటాలో సిరా లేదు. సిరా అంతా మిఠాయి సరుకుగా మారింది. సోమనాథుడు ఆ మిఠాయి ఇస్తే రాజకుమారుడు సంతోషంగా తిన్నాడు.
చూశావా బాబు, ముందు నల్లగా ఉన్నప్పటికీ నువ్వు అనుకున్నట్లు అసహ్యమైంది కాదు. నిజానికి అది మిఠాయి దినుసు. నువ్వు ఇక నల్లని మందు తాగటానికి అభ్యంతరం చెప్పవనుకుంటాను అన్నాడు సోమనాథుడు. రాజకుమారుడు పేచీ పెడుతూ, నువ్విచ్చేటట్టయితేనే తాగుతాను అన్నాడు. మర్నాడు సోమనాథుడు చేతి మీదుగా ఇస్తే రాజకుమారుడు మందు తాగటం చూసి అందరూ నివ్వెరపోయారు. అలాగే రాజకుమారుడు వారం రోజులు మందు తాగి త్వరలోనే కోలుకున్నాడు. సోమనాథుడికి రాజు సగౌరవంగా ధనము నగలు ఇచ్చాడు. సోమనాథుడు వాటిని తీసుకుని పోయి తన భార్యకు చూపించాడు. అతని భార్య అతను చేసిన ఇంద్రజాలం గురించి అడిగింది. సోమనాథుడు ఇలా చెప్పాడు. గాజులోటా వెలుపల అంతటా దట్టంగా నూనె దీపం పొగమసి పట్టించి లోటా ఎగువన ఒక అంగుళం మేర మసి తుడిచేశాను. తర్వాత లోటాలో సగానికి మిఠాయి దినుసులు వేశాను. లోటాను మసిలేని పైభాగంలో పట్టుకొని రాజకుమారుడి వద్దకు వెళ్ళాను. అతనికి లోటా మీది మసి మందులాగా కనిపించింది. లోటా మీద నల్ల రుమాలు కప్పి మంత్రం చదువుతూ మసి అంతా తుడిచేశాను. రుమాలు నల్లది గనక మరక తెలియదు. తెలిసిందా కిటుకు అన్నాడు ఇంద్రజాలికుడు తన భార్యతో. మరొక కథ. కథ పేరు విదేశ వ్యాపారి. ఈ కథను రచించిన వారు ఎండి ఫిదా హుస్సేన్ గారు. ఒక ఊళ్ళో రామయ్య అనే అతను కోమటి గుమస్తాగా ఉండేవాడు. అతను వ్యాపార విషయాలలో మంచి చురుకు, అనుభవము కలవాడు. దానికి తోడు మంచి నిజాయితీపరుడు. తన యజమాని ఉప్పు తింటున్నందుకు ఆ యజమానికి వీలైనంత లాభాలు గడించి పెట్టాలని రామయ్య ఉద్దేశం. ఏ వస్తువు ఎక్కడ చౌకగా దొరుకుతున్నదని తెలిస్తే అక్కడికి వెళ్ళి ఆ వస్తువు కొనుగోలు చేసి తెచ్చి మంచి ధరలకు అమ్మేవాడు. అదేవిధంగా వ్యాపారంలో సాధన ఖర్చులు తగ్గించడంలో కూడా రామయ్య ఎంతో మెలకువ చూపించేవాడు. కానీ కొంతకాలానికి రామయ్య యజమాని చనిపోయి పెత్తనము అతని కొడుకైన రంగయ్యకు వచ్చింది. రంగయ్య దూరదృష్టి లేనివాడు, పిసినిగొట్టు. ఖర్చులు తగ్గిస్తే లాభాలు ఎక్కువ అవుతాయని అతని ఉద్దేశం. అవసరమైన ఖర్చులేవో అతనికి తెలియదు. అతను పొదుపు కార్యక్రమంలో రామయ్య జీతం తగ్గించి అతనికి పని పెంచాడు. తాను చెప్పిన పనులు తాను అనుకున్నట్టు జరగకపోతే రంగయ్య రామయ్యను నోటికి వచ్చినట్లు అనేవాడు. కానీ రామయ్య ఓర్పు వహించి రంగయ్య క్రింద పనిచేస్తూ వచ్చాడు. అయితే రంగయ్యకు రామయ్య మీద అనుమానం పెరిగిపోయింది. చాలా ఏళ్లుగా రామయ్య ఒక్కడి చేతి మీదగానే తన తండ్రి వ్యాపారము లాభసాటిగా నడిచిందని అతనికి తెలుసు. ఆ అవకాశం చూసుకుని రామయ్య చాలా కాజేసి ఉండాలని రంగయ్య అనుకున్నాడు. అందుచేత అతను రామయ్యను పని నుంచి తొలగిస్తూ గిడ్డంగిలో 10 మూటల ధాన్యం తరుగు కనిపిస్తున్నదని, 3 రోజుల లోపల రామయ్య ఆ తరుగు ధాన్యం సొమ్ము ఇచ్చుకోవాలని, లేకపోతే అధికారులకు ఫిర్యాదు చేస్తానని చెప్పాడు.
ఇదంతా చూసి రామయ్య చాలా బాధపడ్డాడు. తన వల్ల ఏ లోపం జరిగిందని రంగయ్య తనను తొలగించాడో, తనకు దొంగతనం ఎందుకు అంటగట్టాడో, తాను ఏమి చెయ్యాలో అతనికి ఎంత ఆలోచించినా తోచలేదు. ఇదే సమయంలో రంగయ్య వద్దకు ఒక విదేశీ వర్తకుడు వచ్చి, అయ్యా, నేను ద్వీపాంతరాల నుంచి వచ్చాను. ఇక్కడ దొరికే వస్తువులు కొంటున్నాను. మీ వద్ద నాకు పనికి వచ్చే సరుకు ఉన్నట్లయితే కొంటాను. కానీ నా వద్ద మీ దేశపు ధనం లేదు. అందుచేత బంగారపు అచ్చులిస్తాను. నేను కోరిన సరుకు అయితే మీరు కోరిన ధర ఇచ్చేస్తాను అన్నాడు. రంగయ్యకి ఈ మాట వినగానే పట్టరాని ఆనందం కలిగింది. మామూలుగా అయితే ఇలాంటి బేరాలన్నీ రామయ్య చూసేవాడు. బహుశా బోలెడంత డబ్బు జేబులో వేసుకుని ఉండేవాడు. రామయ్యని ఉద్యోగం నుంచి తీసేయటము ఎంతో లాభమైంది అనుకున్నాడు రంగయ్య. ఆ రాత్రికి రాత్రే విదేశీ వర్తకుడు తనకు కావలసిన సరుకులన్నీ కొనేసి బంగారపు అచ్చులు సంచిలో ఎంచిపోసి సంచిని రంగయ్య చేతికిచ్చి సరుకు పట్టించుకొని వెళ్ళిపోయాడు. రంగయ్య ఆ రాత్రి నిద్రలో మంచి కల కన్నాడు. కానీ మర్నాడు నిద్రలేస్తూనే అతనికి అనుమానం కలిగింది. విదేశీ వ్యాపారి ఇచ్చిన బంగారం మంచిదేనా? అందులో కల్తీ ఉండదు కదా? ఈ సందేహం తీర్చుకునేటందుకు రంగయ్య ఒక బంగారపు అచ్చును తీసుకుని పోయి కంసాలికి చూపించాడు. కంసాలి దానిని పరీక్షించి అది బంగారం కాదని, బంగారు పూత పూసిన ఇత్తడి అని చెప్పాడు. రంగయ్య అక్కడే మూర్ఛపోయాడు. ఇంతకు ఈ విదేశీ వ్యాపారి వేషం వేసుకుని వచ్చినవాడు రామయ్య కొడుకు. తన తండ్రికి రంగయ్య చేసిన ద్రోహానికి ప్రతిక్రియ చేయాలని అతను అలా చేశాడు. అతని ఇంటికి తిరిగి వచ్చి రామయ్యతో తాను చేసిన పని గురించి చెప్పాడు. రామయ్య కోప్పడ్డాడు. నీ నిజాయితీ నీకేం ఒరిగించింది? ఎటువంటి వాడితో ఎట్లా వ్యవహరించాలో తెలియాలి అన్నాడు రామయ్య కొడుకు. రామయ్య స్వభావము ఇతరుల స్వభావాన్ని బట్టి మారేది కాదు. ఆయన మర్నాడు రంగయ్య సరుకునంతా తీసుకుని రంగయ్య వద్దకు వెళ్ళాడు. నెత్తిన చేతులు పెట్టుకుని కూర్చున్న రంగయ్య తన సరుకంతా తిరిగి వచ్చిందని తెలియగానే ఎంతో సంతోషించి రామయ్య చెబుతున్న క్షమాపణలు వినిపించుకోక, ఆహా, నువ్వెంత నిజాయితీపరుడివి రామయ్య, నిన్న నువ్వు ఉంటే ఇలా దగా పడిపోను కదా. ఏమిటో అనుకున్నాను గాని నువ్వు లేకుండా వ్యాపారం సాగదు. యథాప్రకారంగా నువ్వే దీన్ని చూసుకుంటూ ఉండు అన్నాడు. మరొక కథ. కథ పేరు జీవనోపాధి. ఈ కథను రచించిన వారు సురభి రేవతి గారు. ఒక గ్రామంలో సోమయ్య అనే రైతు ఉండేవాడు. అతడు గొర్రెలను అమ్మి బోలెడంత డబ్బు పోగుచేశాడు. అతనికి తన పొలంలో బావి తవ్వించాలనే ఆలోచన ఉండేది. కానీ ఎంతో కాలంగా పోగుచేసి దాచిన డబ్బు తీసి నీటి కోసం ఖర్చు చేయటానికి మనసు రాక అతను ఆ ఆలోచనను అమలు చేయలేదు. ఇంతలో కరువు వచ్చింది. నీటికి గిరాకీ హెచ్చింది. ప్రజలు తిండి లేక బాధపడుతున్నారు. బావి తవ్వించటానికి ఇదే సమయమని సోమయ్య అనుకున్నాడు. ఎందుకంటే కూలీలు ఎంతమంది కావాలంటే అంతమంది చౌకగా దొరుకుతారు.
ఇలాంటి సమయంలో పెట్టిన మదుపు రెట్టింపు ఆదాయాన్ని ఇస్తుంది. సోమయ్య తన వద్ద చాలా కాలంగా మూలుగుతూ ఉన్న డబ్బును పైకి తీశాడు. వడ్డెరవారిని పిలిపించి వాళ్ళ నాయకుడితో బావి తవ్వే ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు. కరువు రోజుల్లో పని దొరికింది కదా అన్న సంతోషంతో వడ్డెరవాళ్లు బావి పని ఉత్సాహంగా ప్రారంభించారు. 2 నిలువుల లోతు తవ్వకం జరిగేసరికి బండపడింది. సోమయ్యకు గుండెలు గుబేలుమన్నాయి. డబ్బు వృధా అయినందుకు అతను నెత్తిన చేయి పెట్టుకున్నాడు. వడ్డెర వాళ్లకు కూడా పని నిలిచిపోతుందేమోననే భయం పట్టుకున్నది. 1-2 నెలలు పని ఉంటే వాళ్ళు కరువు నుంచి బయటపడతారు. వాళ్ళు భయపడినట్టే సోమయ్య ఇంక పని చాలనుకున్నాడు. ఈ బండ ఎంతో లేదు, ఒక్క పొర మాత్రమే. దాని కింద బ్రహ్మాండమైన నీటి బుగ్గ ఉన్నది. రేపు ఉదయానికి 2 అడుగుల నీరు రావచ్చును. ఇప్పుడు పని నిలపకండి అన్నాడు వడ్డెర నాయకుడు. సోమయ్య ఏమీ అనకుండా ఇంటికి పోయాడు. ఆ రాత్రి వడ్డెర నాయకుడికి నిద్ర పట్టలేదు. ఎలాగైనా తన వాళ్ళకి 4 డబ్బులు ముట్టేటట్లు చేయటం ఎలాగా అని అతను చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. అతను వెంటనే లేచి తన వాళ్ళనందరినీ పిలిచి తలా ఒక కడవ ఇచ్చి ఏ గుంటలో దొరికిన నీరైనా సరే తెచ్చి బావిలో పోయమన్నాడు. వాళ్ళు బావిలో మూరెడు లోతు ఉండేటట్టుగా నీరు పోసి వెళ్ళిపోయారు. అడుగున బండ ఉండటం చేత ఆ నీరు ఇంకిపోలేదు. సోమయ్య మర్నాడు ఉదయం అలవాటు చొప్పున బావి వద్దకు వెళ్ళి చూసేసరికి నీరు కనిపించింది. అతను ఎగిరి గంతేసి హడావుడిగా వడ్డెర నాయకుడి ఇంటికి వెళ్ళి, నువ్వన్నది నిజం, బావిలో నీరు పడింది, పని నిలపను, రండి పని సాగించండి అన్నాడు. లేదు సోమయ్య గారు, మేమంతా మరో గ్రామం వెళదామనుకుంటున్నాం. అక్కడ మాకు బోలెడంత పని దొరుకుతున్నది, ఇంకెవరితోనైనా పని చేయించుకోండి అన్నాడు వడ్డెర నాయకుడు బెట్టుగా. అలా కాదు, ఈ పని మీ చేతి మీదగానే కావాలి అని సోమయ్య నాయకుణ్ణి బతిమలాడాడు. అయితే డబ్బు ముందుగానే ఇచ్చే ఏర్పాటు చేయండి, లేకపోతే మా వాళ్ళు నా మాట వినరు అన్నాడు నాయకుడు. మరో 2 నిలువులోతులు తవ్వటానికి అయ్యే కూలీ లెక్కగట్టి సోమయ్య నాయకుడికి డబ్బిచ్చాడు. వడ్డెరవాళ్లు లెక్క ప్రకారము 2 నిలువుల రాయిని పగలగొట్టారు. మొదట కనిపించిన నీరు ఎప్పుడో ఇంకిపోయింది. ఆ తర్వాత అది కనిపించలేదు. బండ తరగనూ లేదు. వడ్డెర వాళ్లకు మాత్రము కరువు రోజుల్లో జీవనోపాధి దొరికింది. మరొక చిన్న కథ. కథ పేరు గురుపీఠం. ఈ కథను రచించిన వారు అపర్ణ గారు. ఒకప్పుడు కాశీ విద్యాపీఠము దేశమంతటికి అత్యున్నత విద్యాపీఠంగా ఉండేది. మాధవవర్మ కాలంలో ఆ పీఠానికి అధిపతి నిగమశర్మ అనే మహాపండితుడు. సకల శాస్త్ర పారంగతుడై ఉండి కూడా ఆయన చిన్న మెత్తు గర్వం లేకుండా తన వద్దకు వచ్చిన విద్యార్థులకు విద్యలు నేర్పుతూ ఉండేవాడు.
ఆయన వద్ద విద్యాభ్యాసం చేసిన శిష్యులలో రాజశేఖరుడు అనేవాడు ఒకడు. అతను మంచి తెలివితేటలు కలవాడు. అయితే అతను గురుకులానికి వచ్చిన క్షణం నుంచి అతని దృష్టి అంతా గురువుగారి పదవి మీదనే ఉంటూ వచ్చింది. అతను తన సహాధ్యాయులతో కలిసి తిరిగేవాడు కాదు. అయినా అధ్యయనంలో అతను అందర్నీ మించి ఉండేవాడు. విద్యాభ్యాసము పూర్తి కావస్తున్న కొద్దీ రాజశేఖరుడికి గురుపీఠం మీద వాంఛ తీవ్రం కాసాగింది. ఏ విధంగానైనా తాను తన గురువు స్థానం ఆక్రమించాలని అతడు దృఢంగా నిశ్చయించుకున్నాడు. విద్యాభ్యాసం పూర్తికాగానే శిష్యులందరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. రాజశేఖరుడు మాత్రము ఇంటికి వెళ్ళక దేశాటనానికి బయలుదేరాడు. వివిధ దేశాలు తిరిగి తాను నేర్చుకోవాల్సింది ఇంకా ఏమైనా దిగబడి ఉంటే ఆ లోటు భర్తీ చేసుకోవాలని అతని ఉద్దేశం. ఈ ఉద్దేశం కూడా నెరవేరి తన పాండిత్యము పరిపూర్ణమైందని తోచినాక రాజశేఖరుడు వివిధ ఆస్థానాలకు వెళ్ళి అక్కడ పండితులతో చర్చలు జరిపి ఆ పండితులెవరూ పాండిత్యంలో తనకన్నా మించినవారు కారని రూఢీ చేసుకున్నాడు. ఆ తర్వాత అతను తిరిగి కాశీ రాజ్యానికి వచ్చి మాధవవర్మ కొలువు తీరి ఉండగా సభకు వచ్చి, మహారాజా, నేను సకల శాస్త్రాలు చదివిన పండితుణ్ణి. అనేక దేశాలు తిరిగి ఎందరో పండితుల్ని చూశాను. నన్ను మించగల పండితులు నాకెక్కడా కానరాలేదు. అలాంటి వారు మీ సభలో ఎవరన్నా ఉన్నారేమో తెలుసుకుందామని వచ్చాను అన్నాడు. తన ఆస్థాన పండితులతో రాజశేఖరుడు పండిత చర్చలు జరపటానికి రాజు అంగీకరించి అవకాశం కలిగించాడు. చర్చలలో రాజశేఖరుడే అందరికన్నా మిన్న అని రుజువు చేసుకున్నాడు. దానితో అతని అహంకారము మరింత రెచ్చిపోయింది. అతను మాధవవర్మతో, మహారాజా, నా ఆధిక్యత రుజువు చేసుకున్నాను కదా, నాకు కాశీ విద్యా పీఠాధిపత్యం దయచేయించండి అన్నాడు. రాజు నిగమశర్మను పిలిపించి రాజశేఖరుడి కోరిక తెలిపాడు. నిగమశర్మ రాజశేఖరుడితో, నాయనా, ఆస్థాన పండితులందరినీ ఓడించి గురుపీఠం కోరావట, చాలా సంతోషం. కానీ ఆ గురుపీఠానికి నీకు మధ్య నేనొకడిని అడ్డు ఉన్నాను కదా, నన్ను కూడా ఓడించి గురుపీఠాన్ని సంపాదించు అన్నాడు. మర్నాడు నిగమశర్మకి రాజశేఖరుడికి పోటీ ఏర్పాటైంది. వాగ్వాదంలో కొద్దిసేపు రాజశేఖరుడు పైచేయి అయినట్లు కనిపించాడు. కానీ పోను పోను అతని ఉత్సాహము సన్నగిలినట్లు కనిపించింది. చివరలో నిగమశర్మ వేసిన అనేక ప్రశ్నలకు రాజశేఖరుడు సమాధానాలు కూడా చెప్పలేకపోయాడు. సభలో అందరూ నిగమశర్మను హర్షిస్తూ మెచ్చుకున్నారు. కిందటి రోజు ఇదే సభలో విజయగర్వంతో విర్రవీగిన రాజశేఖరుడికి ఈనాడు దుర్భరమైన పరాభవం కలిగింది. అతను చివాల్న లేచి తల వంచుకుని మౌనంగా సభ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆ పోవటం అతను తిన్నగా హిమాలయాలకి వెళ్ళి అతి కఠోర దీక్షతో 2 ఏళ్లపాటు సరస్వతీదేవి గురించి తపస్సు చేశాడు.
సరస్వతీదేవి ప్రత్యక్షమై అతనికి సంపూర్ణ జ్ఞానాన్ని ప్రసాదించింది. వెంటనే రాజశేఖరుడిలో ఒక విచిత్రమైన మార్పు వచ్చింది. అతను అప్పటికప్పుడే బయలుదేరి కాశీరాజ్యానికి తిరిగి వచ్చి విద్యాపీఠానికి వెళ్ళి నిగమశర్మ కాళ్ల మీద పడి అజ్ఞానం మూలంగా కలిగిన తన అహంకారాన్ని క్షమించమని వేడుకున్నాడు. నిగమశర్మ అతన్ని లేవనెత్తి, నాయనా రాజశేఖర, నువ్వు విద్యార్థిగా ఉంటూనే చదువు మీద కన్నా గురుపీఠం మీద ఎక్కువ లక్ష్యం ఉంచావు. ఆ సంగతి నాకు తెలుసు. అందర్నీ మించిన తెలివితేటలుండి కూడా నువ్వు సంపూర్ణ జ్ఞానాన్ని పొందలేకపోవటానికి అదే కారణం. అహంకారం కూడా అజ్ఞానం మూలంగానే కలుగుతుంది. నీ అహంకారం పోవటం చూస్తే నీ జ్ఞానము పరిపూర్ణమైనట్లు కనబడుతుంది. అందుకే నీకు వినయం అబ్బింది అన్నాడు. ఆయన మర్నాడు రాజశేఖరుణ్ణి వెంటబెట్టుకుని మాధవవర్మ వద్దకు వెళ్ళి, మహారాజా, ఇతనే కాశీ విద్యాపీఠానికి కొత్త అధిపతి. యువకుడు నన్ను మించినవాడును. నేను వృద్ధుణ్ణి అయిపోయాను. వానప్రస్థం పోదలిచాను అన్నాడు. నిగమశర్మ కోరిన విధంగా రాజు రాజశేఖరుణ్ణి కాశీ విద్యాపీఠానికి అధిపతిగా నియమించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.